ఆనంద భైరవి కుటుంబ సభ్యులంతా కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. శరణ్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మీ కుటుంబం అంతా కలిసి భోజనం చేస్తున్నారు కదా, మీ కుటుంబం అంతా కలిసి కాసేపట్లో చావబోతున్నారు నీ భర్తతో సహా అని చెప్పి ఫోన్లో శరణ్యకు చెప్తూ ఉంటారు. ఏ ఎవరే నువ్వు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. సెట్ చేసిన పని మనిషి మీ ఇంట్లో భోజనంలో పాయిజన్ కలిపింది అని చెప్పి ఫోన్లో షమీరా శరణ్యను బెదిరిస్తూ ఉంటుంది. మరోవైపు కాంచన అనన్యకు అన్నం తినిపిస్తూ ఉంటుంది. అమ్మి వేళ్ళు కొరుకుతున్నావు అమ్మి అని చెప్పి కాంచన అనన్యను అంటూ ఉంటుంది. ఇక శరణ్య అందరినీ కాపాడాలని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. ఇక అదే సమయానికి దర్శన్ సాంబార్ వేసుకుంటూ ఉంటాడు. ఆ సాంబార్ని శరణ్య వెంటనే పక్కకు నెట్టేస్తుంది. ఆ సాంబార్ అనన్య చేతి మీద పడి అనన్య మంట మంట అని చెప్పి గెంతులు పెడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.